దేవుడు కావాలని కొన్నిసార్లు ప్రేమతో కొన్ని బలహీనతలు మనకు అనుమతిస్తాడట కృపతో అది లేకపోతే ఈ ముక్కు తాళ్లేని ఎద్దు ఎగిరిపడ్డట్టు ఎగిరిపడతామంట మనం అర్థమైందా ఎలుగు పంటిని చూశారు మీరు ఎప్పుడన్నా ఎలుగుబంటి అండి మన చిన్నప్పుడు వీళ్ళు బజార్లో మిట్టు తీసుకొని వస్తారుగా ఎంతమంది చూశారు ఎట్టుంటుంది ఉంటుంది కదా దాన్ని కాళ్ళు గోర్లు ఎట్టు ఇదిగో నా వేళ్ళు అంతా ఉంటాయి గోరు నా మధ్య వేలంతా ఉంటుంది ఒక గోరు సరిగ్గా ఉంటుంది గట్టిగా ఉంటుంది అది కొట్టిందంటే ఎక్కడ కొట్టి తెలుసా ఈ మెదడు వెనక భాగం ఉంటుంది తల వెనక బాగ ఆడగొట్టిద్ది ఇట్లా కొట్టిందంటే పంజ డెప్ప రావాలి ఇక్కడ జోక్ కాదు అంత దెబ్బ కొట్టిద్ది నిలువున చంపేసిద్ది మనిషిని నిలుగుబంటి ఎప్పుడన్నా కావాలంటే ట్రై చేసి చూడండి మళ్ళీ చెప్పడానికి కూడా ఉండరు ఇక శాల్తి దేవునికి స్తోత్రం అద్దుగా గోళ్ళు అయ్యి చూడు ట్రై చేశారు నిజంగానే మళ్ళీ నాకు అన్నయ్య ఎట్టుందన్న చెప్పడానికి శాల్తి ఉండదు ఇక అంత డేంజర్ అది అవునా అలాంటి ఎలుగుబంటుని ఇంత దారంతో ఇంత తాడుతో నూలు తాడుతో బజారు బజారు దిప్పుతారు ఎంతమంది చూశారు బజార్ బజార్ దాని వెంట్రుకలతో తావిత్తులేసి మెళ్ళేస్తుంటాడు మనకి అవునా నాకు ఆశ్చర్యం ఏంటంటే అంత ఎలుగుబంటే అసలు మనకి ఎలా కంట్రోల్లోకి వచ్చింది అంటే సింపుల్ దాన్ని ముక్కుకి ఒక రింగ్ వేస్తాడు స్టీల్ రింగ్ ఒకటి అది అందనుకో అది పట్టుకొని లాగుతాడు అది అది అరిసింది అనుకో అది పట్టుకొని లాగుతాడు వద్దులే బ్రదర్ వద్దు లాగబాగ పక్క బజార్కేగా పదా వస్తా పదా అది చూడండి ఆ ముక్కు వేసాడు చూడండి రింగు చాలా వందనాలు రాబలే మేలుకున్నావు నువ్వు అదిగో చూడండి అది బాణం గుర్తు చూపిస్తున్నాడు ముక్కు రింగు అది నూలుదారు ఉంది దానికి గట్టింది నూలుతాడు వానికంటే మించుంది ఎత్తు చూడు ఎలుగుబంటి వాడు చెప్పినట్టు ఆడిద్ది అమ్మో ఎలుగు అంటే అనుకుంటాం కదా మనం దాని తాతలం అది ఆ పాయింట్ కోసం ఇప్పుడు దాన్ని చూపించింది దేవునికి స్తోత్రం కలుగునుక హలో లు మనం ఎవరు అనుకున్నా అదన్న జంతువు మనం మనుషులం మనం ఓ పక్క ముక్కు తాడేసి లాగుతున్నా సరే సురసురు అంటున్నా సరే మంట పుడుతున్నా సరే ఒక పక్క పెడ పెడ పెడేస్తానే ఉంటాం అయ్యి మన బతుకులు అందుకే అవసరాన్ని బట్టి కొన్నిసార్లు ఎలుగుబంటి ముక్కుకి రింగేసి తిరగమన్నటల్లా తిప్పుతున్నట్టు అవసరాన్ని బట్టి కృపను బట్టి కొన్ని బలహీనతలను కొన్ని సమస్యలను దేవుడు మన జీవితాల్లోకి అనుమతిస్తాడట అది వాక్యం చెప్తున్న సత్యం దేవునికి మహిమ